హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ రోజు మా ఎస్ఆర్హెచ్ ఆట నచ్చినట్లయితే ఈ వీడియోకు లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో జై ఎస్ఆర్హెచ్ అని కామెంట్ చేయుర్రి. గట్టనే మాకు సపోర్ట్ చేస్తూ ఉండుర్రి. మీ సపోర్ట్ తో మేము ఇట్లనే దంచి కొడుతూ ఉంటాం. నీ అవ్వ ముఖ్యంగా మీకు ఎంత మందికి మా ఎస్ఆర్హెచ్ ఆట నచ్చిందో కింద కామెంట్ బాక్స్ లో చెప్పుర్రి. సుద్దంకి వీడియోకి ఎన్ని లైక్లు వస్తాయో కామెంట్లు వస్తాయో. నీ అవ్వ అసలు గీ ఎస్ఆర్హెచ్ వాళ్ళు గీ ఇషాన్ కిషన్ గాని ఎక్కడి నుంచి లాక్కొని వచ్చిర్రా భయ్? మమ్మల్ని గిట్ల కుక్కని కొట్టినట్టు కొట్టి చంపుతాండు. అయినా ఏందివా కిషన్ తమ్ముడుగా కొట్టుడేంద్రా భయ్? నీ దెబ్బకు మా బౌలర్లు పాయింట్లోనే పోసుకున్నారు నీ కడుపు సల్లగుండా. మరి కట్టుంటేదివా గీ ఇషాన్ ఖాన్ తోటి. అయినా కావ్య పాప చూసినావు కదా గీ మ్యాచ్ లో నేను ఎట్ట సెంచరీ చేసినో. రాజస్థాన్ బౌలర్లకి ఎట్టంటి ఎట్టంటి సుక్కలు చూపించి వాళ్ళకు ఊసకోత చూపించినో. ఎస్ చూసినా కిషాను. అయినా నిజం చెప్పాలంటే ఈ మ్యాచ్ లో నువ్వు సెంచరీ చేయడానికి ముఖ్య కారణం నేనే. సో కాబట్టి నువ్వు నాకు ఖచ్చితంగా thank you చెప్పాల్సిందే కిషాను. వా ఏందే కావ్య పాప, నేను ఈ మ్యాచ్ లో సెంచరీ నీ వల్ల కొట్టినా. నీ అవ్వ నా సొంత కష్టంతో ఫోర్లు సిక్సర్లు దంచి కొట్టి ఎంతో కష్టపడి ఉరికి ఉరికి మరి సింగిల్స్ డబ్బులు తీసి రన్స్ కొట్టినా కాబట్టి నేను ఈ మ్యాచ్ లో సెంచరీ చేసిన. నీ బొందరా నీ బొంద, నువ్వు ఈ మ్యాచ్ లో సెంచరీ చేయాలని మా కాటరమ్మ దేవతకు పూజలు చేసి హారతి బట్టి వంద కొబ్బరికాయలు కొడతాని మొక్కుకున్నా కాబట్టి నువ్వు ఈ మ్యాచ్ లో సెంచరీ కొట్టగలిగినావు. లేకపోతే నా నీ యొక్క నీ బతుకు పిచ్చిగా నీ బతుక ఎదురు కిషాను. వా నిజమానే కావి పాప, నా కోసం నువ్వు గింతలా కష్టపడతానవా? నీ ఎవరు నీ కష్టానికైనా కానీ thank you so much Kavya పాప. ఏంద్రబాయ్ కిషన్ తమ్ముడు, నిన్ను ఎస్ఆర్ఎస్ టీమ్ లో వచ్చినప్పటి నుంచి చూస్తానా, నీ అక్క మస్తు ఎక్స్ట్రా చేస్తానవేంద్రబాయ్. వా నేనేం చేసిందే సైలెన్సర్ అన్నా? ఏం చేసినావా? ఒక్కసారి గీ ఫోటో చూడు. నువ్వు గీ మ్యాచ్ లో సెంచరీ కొట్టినాక గీ ముద్దు ఎవరికి ఇచ్చినవురా బాయ్? నా కావ్య పాపకే కదా గీ ముద్దు ఇచ్చింది. వా అవ్వతోడే సైలెన్సర్ అన్నావు, నేను సెంచరీ చేసినాక ఇచ్చిన ముద్దుగా కావ్య పాపకి కాదు మన ఎస్ఆర్ఎస్ ఫ్యాన్స్ కి ఇచ్చిందే. నీ అవ్వ ఏమంటారు ఎస్ఆర్ఎస్ ఫ్యాన్స్, మీరైనా చెప్పుర్రా గీ సైలెన్సర్ అన్నకి, లేకపోతేనా నన్ను గిక్కని అంగబెట్టి గుబ్బ గుబ్బ గుద్దేటట్టున్నాడు. వా సుత్తన్నా సుత్తన్నా, నీ అక్క ఎవరైనా ఒక్కరైనా గానీ కింద కామెంట్ బాక్స్ లో నువ్వు ఇచ్చిన ముద్దు ఎస్ఆర్ఎస్ ఫ్యాన్స్ కి కాదు నా కావ్య పాపకని తెలిసిందా? నీ అక్క అవ్వతోడేసి చెప్తున్నా, నిన్ను కిక్కని అంగబెట్టి మరి గుబ్బ గుబ్బ గుబ్బమంటూ సావ మింగుతా. నీ అవ్వ ముందుకి ఎస్ఆర్ఎస్ టీమ్ ను ఐపీఎల్ నుంచి డిబార్ట్ చేసి మింగాలే, గప్పుడే మనకు పడిన పీడ మొత్తం పోద్ది. వా ఏంది బ్రో ఒకటేసారి మా ఎస్ఆర్ఎస్ టీమ్ ను గంత పెద్ద మాట అంటున్నావు? నీ అవ్వ అసలు మీకు మేమేం పాపం చేసినామనే మా మీద మీరు గింత పగబట్టుకున్నారు? మరి లేకపోతే ఏందే, ప్రతి మ్యాచ్ లో మూడు వందల రన్స్ కొట్టాలనే టార్గెట్ లెక్కనే వచ్చిన బాల్ నచ్చినట్టుగా వచ్చిన ప్లేయర్ వచ్చినట్టుగా నీ అవ్వ కొడుతూ సావ కొడుతూ పోతే మా బౌలర్లు బతకాలనా లేకపోతే సావాలనా? గందుకే మీ ఎస్ఆర్ఎస్ టీమ్ ను ఐపీఎల్ టీం నుంచి డిపార్ట్ చేయాలని మేము ఇక్కడ డిమాండ్ చేస్తాం. సో ఏమంటారు బా గాయసు? మరి గట్టుంటది మా ఎస్ఆర్ఎస్ ప్లేయర్లతోటి. అయినా మేము ఫస్ట్ మ్యాచ్ లోనే గిట్ట ఆడినామంటే ఇంకా ముందు ముందు ఎట్ట ఆడతామో ఎట్ట ఎట్ట కొడతామో నీ యొక్క మీ ఊహలకే వదిలేస్తాను. నీ అవ్వ ముందే మా ఎస్ఆర్ఎస్ టీమ్ లో మొత్తం కాటరమ్మ కొడుకులు మెంటల్ నా కొడుకులున్నారు.
ఎస్ గైస్, మీకు మా సిఎస్కే ఆట నచ్చినట్టయితే ఈ వీడియో కింద జై సిఎస్కే అని కామెంట్ చేసి ఈ వీడియోకి లైక్ కొట్టుర్రి. గట్టనే మా ప్రదర్శనకు మీరు ఎన్ని స్టార్స్ ఇస్తా అనుకుంటారో కూడా కింద కామెంట్ చేయుర్రి. ముఖ్యంగా ఈ వీడియోకి లైక్ కొట్టడం అయితే అస్సలు మర్చిపోకండి రోయ్. నీ అవ్వ శుద్ధం కింద కామెంట్ బాక్స్ నిండుద్దో లేకపోతే లైక్ బాక్స్ పగిలిపోద్దో. అయినా ఏందే ధోని అన్న, నీ అవ్వను బ్యాటింగ్ వచ్చినప్పుడు ఫ్యాన్స్ అందరూ ఒర్రుతూ సంబరాలు చేసుకుంటూ నీ అవ్వ గ్రౌండ్ ని మొత్తాన్ని షేక్ షేక్ చేసిర్రు. నీ అవ్వ ఏ టీం ఫ్యాన్స్ అయినా గానీ వికెట్లు పడితే అందరూ గజ గజ గజమంటూ వణుకుతూ షేక్ అవుతారు. కానీ గదే మీ సిఎస్కే లో వికెట్లు పడితేనా మీ ఫ్యాన్స్ ధోని బ్యాటింగ్ వత్తానని ఆనందపడతారేందే? నీ అవ్వ మీ సిఎస్కే ఫ్యాన్స్ కు నీ ఫ్యాన్స్ కు పెద్ద దండమే ధోని అన్న. మరి గట్టుంటది నా ఫ్యాన్స్ తోటి. ఇక్కడ ఐపీఎల్ లో అన్ని టీం ఫ్యాన్స్ లు కూడా మ్యాచ్ లో గెలవడానికి వాళ్ళ టీం కు సపోర్ట్ చేయడానికి స్టేడియం కి వచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. కానీ గదే నా ఫ్యాన్స్ గ్రౌండ్ కి వచ్చేది నన్ను చూడ్డానికి. అయినా నా ఫ్యాన్స్ కి కావాల్సింది విజయాలు కాదు, నా ఆట. ఏమంటారు వా పిల్లకాయలు? అయినా ఏందే రోహిత్ అన్న, మీ ముంబై టీము జాతకాలు జీవితాలు ఇక అస్సలు మారవానే? ఐపీఎల్ చరిత్రలో గిప్పటిదాకా సీజన్ లోని ఫస్ట్ మ్యాచ్ ని ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా గెలిచింది లేదు. మొత్తం ఓడిపోతేనే వస్తారు. నీ అవ్వ దేనికే ఫస్ట్ మ్యాచ్ అవుట్ దేనికే? సీదా క్రాస్ విన్ అయితే సరిపోతది కదా. ఎస్, నాకు కూడా గిదే అనిపించింది. ఫస్ట్ మ్యాచ్ ఆడి ఓడిపోయి మా పరువు మేమే పోగొట్టుకోవడం కన్నా సీదా అపోజిట్ టీం కి క్రాస్ విన్ ఇస్తే మంచిదనుకున్నా. కానీ నీ అవ్వ గీ స్కై నా మాట వింటేనే కదా. నీ అవ్వకి ఇప్పుడు సుర్రా స్కై మన ఇజ్జత్ ఎట్ట పీకిందో. ఏ తొక్కల ఇజ్జత్ లేదు, డయర్ లేదు. గిది ఫస్ట్ మ్యాచ్ కదే రోహిత్ అన్న. మనం ఈసారి ఐపీఎల్ ట్రోఫీ గెలవాలంటే ఖచ్చితంగా ఫస్ట్ మ్యాచ్ ని దేవునికి ఇయ్యాలే. గందుకే ఈ మ్యాచ్ ని దేవునికి ఇయ్యడం కోసం ఓడిపోయినాం. లేకపోతే నీ యొక్క ఈ మ్యాచ్ లో కథ వేరే ఉండేది. అయినా anyhow my dear Mumbai Indians పిల్లకాయలు, రోహిత్ అన్న, మీ అందరికి మళ్ళా చెప్తున్నా, ఇంకోసారి మనల్ని ఫస్ట్ మ్యాచ్ గురించి ఎవరైనా అడిగితేనా దేవునికి ఇచ్చినామని అందరూ ఒకటే మాట చెప్పుర్రి.